ఆంధ్రప్రదేశ్లో 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ysrcp ఘోర ఓటమిని చవిచూసిన తర్వాత అసలు వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతోందో తెలియక వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి తలపట్టుకుంటూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో ముఖ్య నేతలు ఒకరి తరువాత ఒకరు వైకాపాని వదిలి వారు ఇతర పార్టీల్లో చేరేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. ఎవరైతే వైఎస్ఆర్సీపీకి అండదండగా నిలబడతారని జగన్మోహన్ రెడ్డి భావించారో వారే వైకాపా కష్టకాలంలో ఇప్పుడు వైకాపాని వీడి ఇతర పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో అసలు వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుందో తెలియక అటు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటుగా ysrcp నేతలు కూడా తలపట్టుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ప్రతి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఎదురవుతుంది. ఏ జిల్లాకి ఆ జిల్లా గనక మనం చూసుకున్నట్లయితే ఆ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ కూడా ఇప్పుడు వైసీపీ ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా ఆ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనడం లేదు. వారు పార్టీలో ఉన్నప్పటికీ పార్టీ ఏదైనా కార్యక్రమానికి పిలుపునిస్తే మాత్రం మౌన ముద్రని వారు పాటిస్తూ ఉన్నారు, వహిస్తూ ఉన్నారు. ఏంటి అసలు వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుంది, వైకాపాలో ఎవరుంటారు ఎవరు పోతారు అనేది కూడా నిజంగా ఆ పార్టీ నేతలకే అర్థం కావడం లేదు. అందుకు ఉదాహరణగా కనుక మనం ఇప్పుడు ఒక వార్తను కనుక చూస్తే, సిక్కోలు శ్రీకాకుళం జిల్లాలో వైకాపాకి ఇద్దరు సీనియర్ నాయకులు ఉన్నారు, dharmana prasada rao అలాగే thammineni seetharam గారు. వీరిద్దరూ కూడా వైఎస్ఆర్సీపీలో కీలక బాధ్యతలు అయితే వారు నిర్వహించారు గతంలో. అయితే ఇప్పుడు ysrcp ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పటికీ వీరిద్దరూ మాత్రం ఆ కార్యక్రమాలకి దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు. అంటే అసలు సిక్కోలు ఇన్ఛార్జిగా ధర్మాన ప్రసాదరావుని ysrcp నియమించాలని ప్రయత్నం చేసినప్పటికీ ఆయన మాత్రం దాని మీద ఎటువంటి స్పందన లేకుండా సైలెంట్గా ఉన్నారు. దానికి తోడు అసలు ఆయన మౌన ముద్రనే పట్టిస్తూ ఉన్నారు. అలాగే శ్రీకాకుళం పార్లమెంట్ ఇన్ఛార్జిగా thammineni seetharam గారిని జగన్మోహన్ రెడ్డి నియమించినప్పటికీ ఆయన మాత్రం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం లేదు. ఆయన అసలు పార్టీ కార్యక్రమాలకి హాజరవుతున్నటువంటి దాఖలాలు కూడా ఎక్కడా లేదు. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా కురసాల కన్నబాబును జగన్మోహన్ రెడ్డి నియమించిన తర్వాత ఆయన శ్రీకాకుళంలో ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఆ పదవిలో మొదటిసారి కురసాల కన్నబాబు శ్రీకాకుళం వెళ్ళి అక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి మాత్రం ఇటు ధర్మాన ప్రసాదరావుతో పాటుగా మాజీ స్పీకర్ గారు అయినటువంటి thammineni seetharam కూడా హాజరవ్వలేదు. అది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా అయితే మారింది. దానికి కారణం ఏంటంటే రాజకీయంలో అంటే రాజకీయాల్లో కురసాల కన్నబాబు వీరిద్దరితో పోలిస్తే ఆయన జూనియర్ని అసలు మొత్తం ఉత్తరాంధ్రకి కోఆర్డినేటర్గా నియమించడం ఏంటని వీరిద్దరూ భావించారని, అందులో భాగంగానే కురసాల కన్నబాబు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి వారిద్దరూ డుమ్మా కొట్టారు అన్నట్లుగా ఇప్పుడు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే రాజకీయాల్లో నిజంగా కురసాల కన్నబాబుతో పోలిస్తే వీరిద్దరూ చాలా సీనియర్ నాయకులు. అయితే కురసాల కన్నబాబు పిలిస్తే మేమెందుకు రావాలని వీరిద్దరు భావించారో, లేదంటే అసలు ysrcpకి దూరంగా ఉండాలని వారు భావించారో, ఇతర పార్టీల్లో చేరాలనేటువంటి ఆలోచనతో వారు ఉన్నారో తెలియదు. కానీ అంటే వైసీపీ ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా వీరు మాత్రం స్పందించడం లేదు, ఆ కార్యక్రమాలకు వెళ్ళడం లేదు. అసలు వైకాపాలో జరుగుతున్నటువంటి విషయాల గురించి, అంశాల గురించి కూడా ఈ మధ్యకాలంలో వీరు పెద్దగా ప్రస్తావించినటువంటి దాఖలాలు కూడా లేవు. ఇప్పుడు అసలు ధర్మాన సోదరులు అలాగే ఇటుపోతే thammineni seetharam గారు ysrcpలో ఉంటారా, అసలు వైసీపీలో వాళ్ళు కొనసాగేటువంటి పరిస్థితి ఉందా, లేదా వైకాపాను వదిలి వారు ఇతర పార్టీల్లో చేరేందుకు సిద్ధమవుతున్నారా అనే చర్చ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. దానికి కారణం లేకపోలేదు, వారు ఏ కార్యక్రమం తలపెట్టినప్పటికీ మాకు సంబంధం లేదు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దానికి తోడు మొన్న ఆ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే వీరిద్దరూ కూడా వైకాపా ఓడిపోవడానికి గల కారణాలను విశ్లేషిస్తూ గతంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అంటే వైకాపా కోటరీ వల్లే వైకాపా ఓడిపోయిందని, అలాగే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్లే ysrcp ఓడిపోయింది అంటూ వైకాపాలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నేతలు అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద, అలాగే జగన్మోహన్ రెడ్డి కోటరీ మీద, జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాల మీద విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే పలు సందర్భాల్లో వీరిద్దరు కూడా ysrcp మీద కీలకమైనటువంటి వ్యాఖ్యలు, విమర్శలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అసలు వీరిద్దరూ పార్టీలో కొనసాగేటువంటి పరిస్థితి లేదు, వారు ఇతర పార్టీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వారిని చేర్చుకునేందుకు సిద్ధంగా లేదు, అలాగే జనసేన కూడా వీరిని చేర్చుకునేందుకు సిద్ధంగా లేకపోవడం వల్లే వీరిద్దరూ కూడా ఇప్పుడు మౌన ముద్రలో ఉన్నారు. అందుకే వైకాపా ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా వారిద్దరూ ఆ కార్యక్రమాలకు వెళ్ళడం లేదు అనేటువంటి వాదన అయితే మళ్ళీ తెర మీదకి వచ్చింది. వీరిద్దరూ చాలా సీనియర్ నాయకులు.
ఒక బలమైన సామాజిక వర్గానికి చెందినవారు. అంటే వారిద్దరూ కూడా బలమైనటువంటి సామాజిక వర్గానికి చెందినవారు. అక్కడ శ్రీకాకుళంలో వీరిద్దరికీ మంచి పలుకుబడి కూడా ఉంది. ధర్మాన సోదరులకైతే అసలు మనం వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. వారు కాంగ్రెస్లో సుదీర్ఘ కాలం పాటు పనిచేసి ఎన్నో ఉన్నత పదవులను కూడా అక్కడ చూశారు. తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీలో కూడా ఆ జిల్లాలో కీలకమైనటువంటి నేతలుగా వారికి ముద్రుంది. అయితే అసలు వైఎస్ఆర్సీపీకి రాజకీయ మనుగడ లేదు, ysrcp రాజకీయ మనుగడే ప్రశ్నార్థకంగా మారిందని వీరు భావించారో లేదంటే అసలు వైకాపాలో వీరిద్దరికీ ప్రాధాన్యత లేదో తెలియదు. కానీ వీరిద్దరూ మాత్రం ఇప్పుడు వైకాపాలో కొనసాగకూడదు అనేటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా, ఇతర పార్టీల్లో వారిద్దరూ చేరేందుకు సిద్ధమవుతున్నట్లుగా ఒక వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఆ వార్త ఏంటనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. వైసీపీలో ఏం జరుగుతుందో పార్టీ పెద్దలకు కూడా అర్థం కావడం లేదు. పార్టీలోనే ఉంటున్నారు, మౌన ముద్రలోనే ఉంటున్నారు. పార్టీ ఇచ్చేటువంటి పిలుపులకి స్పందించడం లేదు, మీటింగులకు పిలిస్తే రావడం లేదు. ఆ ఇద్దరు శ్రీకాకుళం జిల్లాకు చెందిన పెద్ద నాయకులే కావడం విశేషం. మాజీ మంత్రి, శ్రీకాకుళం మాజీ ఎమ్మెల్యే dharmana prasada rao మరియు మాజీ స్పీకర్ thammineni seetharam వ్యవహార శైలి పార్టీ పెద్దలకి మింగుడు పడడం లేదు. శ్రీకాకుళం ఇన్ఛార్జి పదవి ప్రసాదరావుకే ఇస్తామన్నా ఆయన నుంచి సరైన స్పందన లేదు. తమ్మినేని సీతారాంను శ్రీకాకుళం పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించినా సైలెంట్గానే ఉన్నారు. ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా ఇటీవల నియమితులైనటువంటి మాజీ మంత్రి కురసాల కన్నబాబు తొలిసారి ఆ హోదాలో శ్రీకాకుళం వచ్చి మీటింగ్ పెడితే ఆ ఇద్దరు నాయకులు అయితే డుమ్మా కొట్టారు. దీంతో ఏం చేయాలో పాలుపోవడం లేదని కొంతమంది వైకాపా నేతలు వాపోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇద్దరు బలమైన సామాజిక వర్గానికి చెందిన వారు కావడమే కాకుండా రాజకీయ అనుభవం విశేషంగా కలిగిన వారు. దీంతో పార్టీ వీరి విషయంలో వేచి చూసేటువంటి ధోరణిలోనే ఉందని అంటున్నారు. ఇద్దరు ఇతర పార్టీల్లోకి వెళ్తారనేటువంటి ప్రచారం జరిగినా అక్కడి నుంచి సరైనటువంటి సానుకూలత రాలేదని చెబుతూ ఉన్నారు. దీంతో ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి అప్పటి వరకు ఆలోచించుకోవచ్చు అనే విధంగా ఈ నాయకులు వైసీపీలోనే ఉంటారా అన్నది తర్కించుకుంటున్నారు. కీలక సమావేశం జరిగితే ఇద్దరు నేతలు రాకపోవడం పట్ల పార్టీలో పెద్ద ఎత్తున చర్చ సాగుతూ ఉంది. తమకంటే జూనియర్ ఇన్ఛార్జిగా ఉన్నారని భావించే రాలేదా అన్నది కూడా ఆలోచనకు వస్తూ ఉంది. అయితే కన్నబాబు మాత్రం ఎలాంటి భేషజాలకు పోకుండా ఇద్దరు నేతల ఇంటికి వెళ్ళి వారితో మాట్లాడారని అంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలో వైకాపా రాజకీయంగా ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంది. అక్కడ ఫ్యాన్ పార్టీకి బోలెడు రిపేర్లు చేయాల్సి ఉంది. కన్నబాబు తన ఉత్సాహాన్ని 100% గనక చూపిస్తే ఫలితం రావచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కురసాల కన్నబాబు గారు అక్కడ ఏర్పాటు చేసినటువంటి మీటింగ్కి ఈ ఇద్దరి ముఖ్య నేతలు డుమ్మా కొట్టడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా అయితే మారింది. అంటే అసలు ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా ఇప్పుడు కురసాల కన్నబాబు నియమితులైనటువంటి నేపథ్యంలో ఆయన అందరు నేతల్ని కూడా సమన్వయపరుచుకొని ఆయన పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క నేత ఇంటికి అతనే వెళ్ళి వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా కురసాల కన్నబాబు చేస్తున్నారు అంటూ ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అలాగే కురసాల కన్నబాబు గనక ఆయన కొంచెం యాక్టివ్గా మారితే అక్కడ ఫ్యాన్ పార్టీకి అవసరమైనటువంటి రిపేర్లన్నీ కూడా చేసుకొని ఫ్యాన్ పార్టీని మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. కానీ కురసాల కన్నబాబు గనక యాక్టివ్గా లేకపోతే ఇక శ్రీకాకుళం జిల్లాలో ysrcp మనుగడే ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉందంటూ కూడా రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. Thank you.